జున్నమ్మ, ఏం చేస్తున్నావు అక్కడ?
డాడీకి సీటీ పెడుతున్నా.
ఎందుకమ్మా?
డాడీ మ్యాథ్స్ ఎగ్జామ్ అప్పుడు కొట్టిండు, తిట్టిండు, అన్ని చదివించిండు.
ఆహా! డాడీ నిన్ను చదివిపించాడని లాస్ట్ వీకు ఇప్పుడు నువ్వు చదివిపిస్తున్నావా? ఓకే. ఇప్పుడు సీట్ ఎగ్జామ్ జరుగుతుందా మీ డాడీకి? ఓకే. మరి పెట్టు.
ఫస్ట్ వన్ కిటికీ, window.
Monica, I love you Monica.
Exam ఎవరైనా పాటలు పాడతారా? మూసుకొని. ఇక్కడ హ్యాండ్, స్ట్రేంజ్,
ఏమే ఏం ఎగ్జామ్ జరుగుతుంది?
సారా, ఇంగ్లీష్,
ఓకే.
రిబ్బన్.
మరి డాడీకి మార్క్స్ తక్కువ వస్తే పనిష్మెంట్ ఏంటి?
గోడ గోడ ఇదిగో ఇలా గో గోడ కుర్చీలు. ఇంకా జీరో వచ్చిందో గో- గోడ కానకుంటే ఎలా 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 ఫిఫ్టీ సిటప్స్ చేయాలి.
ఓకే. సిటప్స్ నున్ను గోడ కుర్చీ చేపిస్తావా మార్క్స్ తక్కువ వస్తే డాడీకి?
ఆ, తక్- ఇంక చాలా తక్కువ వచ్చాయో సిటప్స్ తక్కువ కొన్ని పోయి ఒక టెన్ అవి పోయాయో, ఒక టెన్ అవి పోయాయో ఆ, గోడ కుర్చీ.
ఆ! ఆ! Okay. Okay.
Monica, I love you Monica.
Normal.
మరి డాడీకి నేను హెల్ప్ చేయొచ్చా?
ఏ చేయకూడదు.
ఓకే. ఓకే.
లాస్ట్లో fairy, pretty, something, lot, light, light, night, small, magical,
ఎన్ని మార్క్స్‌కి ఎగ్జాము?
ట్వంటీ.
ట్వంటీ మార్క్స్‌కా? ఓకే.
ఇంకా సంథింగ్, క్లైంబ్డ్.
ఇప్పుడు నువ్వు ఇంగ్లీష్ నీరజ టీచర్వా? అందుకే నా స్పెట్స్ పెట్టుకున్నావు.
ఆహా, ఉండవు. Song. Filly filly. Lemon. Leaf.
ఇక్కడ ఏం జరుగుతుందో అర్థమైంది కదండి.
Country.
Last week అంతా జున్నుకి ఎగ్జామ్స్, ఎఫ్ఏ టూ ఎగ్జామ్స్ జరిగాయి.
Country అయిపోయింది.
వాళ్ళ డాడీ కూర్చోబెట్టి చదివిపించాడని ఇప్పుడు వాళ్ళ డాడీకి ఇంగ్లీష్ ఎగ్జామ్ పెడుతుంది.
కంట్రీ కంట్రీ.
Thank God నేను చదివిపించలేదు. నేను చదివిపించాననుకో ఇవాళ నేను కూడా ఎగ్జామ్ రాసేదాన్ని తనతో పాటు.
ఇంకా ఇంకా
మీ పిల్లలు కూడా ఇంట్లో ఇలానే చేస్తారా?
కలర్ఫుల్.
అయితే కామెంట్ చేయండి. న్యూటన్ చర్యకు ప్రతిచర్య అంటే ఇదేనేమో.